పౌలు తీతుకు రాసిన పత్రిక. తీతు గ్రీకు పౌరుడు, యేసులో విశ్వాసముంచాడు. కొన్ని సంవత్సరాల పాటు పౌలుకు సహపరిచారకుడుగా అతనితో కలిసి ప్రయాణాలు చేశాడు. గతంలో అతడు అనేకసార్లు పౌలుకు అత్యవసర సమయాల్లో సహాయం చేశాడు. ఈ ఉత్తరంలో పౌలు అతన్ని గ్రీసు తీరంలో ఉన్న క్రేతు అనే పెద్ద ద్వీపానికి వెళ్లి అక్కడ ఉన్న అనేక గృహ సంఘాల్లో క్రమాన్ని నెలకొల్పడంలో సహాయం చేయమని పంపించాడు. ప్రాచీన ప్రపంచంలో క్రేతు ద్వీపం భయంకరమైన, సంచలనాత్మకమైన విషయాలకు పేరు పొందింది. గ్రీకు భాషలో అబద్ధాలు చెప్పేవాడికి మరో పేరు క్రెటిజో, అంటే క్రేతువాడు అని. ఆ ప్రజలు మోసానికి, అత్యాశకి పేరు మోశారు. ఆ ద్వీపంలో చాలామంది పురుషులు తమకు ఎవరు ఎక్కువ సొమ్ము చెల్లిస్తే వారి దగ్గర కిరాయి సైనికుల్లా పనిచేస్తారు. ఆ ద్వీపంలోని నగరాలన్నీ హింసతో, లైంగిక విచ్చలవిడితో నిండి ఏమాత్రం క్షేమకరం కాని ప్రదేశాలుగా ఉండేవి. అయితే క్రేతు ద్వీపంలో అనేక వ్యూహాత్మకమైన ఓడరేవులుండేవి. ప్రాచీన మధ్యధరా సముద్రంలో నగరాలన్నిటికీ అవి ప్రయోజనకరంగా ఉండేవి. పౌలు దృష్టిలో క్రైస్తవ సంఘాల సముదాయాన్ని స్థాపించడానికి క్రేతు ఒక అనుకూలమైన ప్రదేశం. మనకు వివరాలు తెలియదుగాని ఆ సంఘాలు క్రేతు అధికారుల అవినీతి ప్రభావానికి లోనైపోయాయి. వాళ్ళు క్రైస్తవులే, కాని వారు సంఘాలను పాడుచేస్తున్నారు. కాబట్టి అక్కడి పరిస్థితులను సరిదిద్దడానికి పౌలు తీతును అక్కడికి పంపించాడు. ఈ ఉత్తరంలో దానికి తగిన సూచనలున్నాయి. దీనికి ఒక చక్కని సూటి అయిన నిర్మాణం ఉంది. ఒక చిన్న పరిచయం, తరువాత తీతు చేయవలసిన పని గురించి పౌలు అతనికి స్పష్టమైన సూచనలిచ్చాడు. తరువాత క్రేతు సమాజాల్లో ఒక కొత్త కుటుంబ విధానం గురించి, ఆ తరువాత సువార్త సృష్టించగలిగే ఒక కొత్త మానవాళి జీవం గురించి కొంత నడిపింపును అతడిచ్చాడు. చివరి శుభాకాంక్షలతో పౌలు ఈ ఉత్తరాన్ని ముగించాడు. ఒక అపోస్తలుడుగా తన సందేశం నిత్యజీవం కొరకైన నిరీక్షణ గురించినది అని తీతుకు గుర్తుచేస్తూ పౌలు ఈ ఉత్తరాన్ని ప్రారంభించాడు. అంటే యేసు మెస్సయ్య ద్వారా లభించిన నూతన సృష్టిలో పొందే జీవం గురించి. అబద్ధమాడని దేవుడు ఈ నిరీక్షణను ఎన్నడో వాగ్దానం చేశాడు. ఈ చిన్న ఉపోద్ఘాతం ఈ ఉత్తరం అంతటా అంతర్లీనంగా దాగి ఉన్న ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని పరిచయం చేసింది. క్రేతు సంఘాల్లో ఉన్న ఒక సమస్య ఏమిటంటే, వారు యేసు గురించిన తమ అభిప్రాయాలను తాము చిన్నప్పటి నుండి ఎరిగి అనుసరిస్తూ వచ్చిన గ్రీకు దేవతల గురించిన అభిప్రాయాలతో కలగాపులగం చేసేశారు. ముఖ్యంగా ప్రధాన దేవత అయిన జ్యూస్తో. వాస్తవానికి జ్యూస్ అనే దేవుడు తమ ద్వీపంలోనే జన్మించాడని క్రేతు ప్రజలు నమ్ముతారు. జ్యూస్ గురించి, అతని సమ్మోహన స్వభావం గురించి ఎన్నో గాథలు చెబుతూ ఉండేవారు.
మరి ముఖ్యంగా అబద్ధాలు చెప్పి స్త్రీలను వశం చేసుకోగలిగే అతని నైపుణ్యం గురించి. పౌలు ఇక్కడ ఒక్క విషయం స్పష్టంగా చెప్పాడు. యేసు ద్వారా వెల్లడైన దేవుడు జ్యూస్ కంటే పూర్తిగా విభిన్నమైనవాడు. నమ్మకత్వం, సత్యం అనేవి ఆయన మౌలికమైన స్వభావానికి లక్షణాలు. దాని అర్థం క్రైస్తవ జీవన మార్గంలో సత్యం అనేది ఒక ప్రధానమైన అంశం. అంటే క్రేతువారిలో అది సంపూర్ణమైన మార్పును కోరుతుంది. తరువాత పౌలు రెండు కోణాలున్న బాధ్యతను తీతుకు అప్పగించాడు. మొదటిది, అతడు పెద్దలు అని పిలిచే ఒక కొత్త నాయకులను ప్రతి సంఘంలో నియమించమని తీతుకు ఆదేశించాడు. క్రేతు సంస్కృతికి పూర్తిగా వేరైన జీవన విధానం గడిపే పరిణితి చెందిన భర్తలు లేక తండ్రులు దానిలో ఉండాలి. వారు తమ కుటుంబాల్లోనే కాక సమాజమంతటా యథార్థతకు, యేసుపట్ల పూర్తి భక్తిభావానికి, ఆశా నిగ్రహానికి, దాతృత్వానికి పేరు పొందినవారై ఉండాలి. ఈ కొత్త నాయకులు యేసును గూర్చిన శుభవార్తను ప్రచురిస్తూ అవినీతిపరులైన ఇతర నాయకులను ఎదిరించి వారిని తొలగించగలగాలి. ఇది తీతుకు అప్పగించిన రెండో బాధ్యత. అక్కడ ఉన్న బోధకులు సున్నతి సంబంధులు అని పౌలు ప్రస్తావించాడు. మరో మాటలో చెప్పాలంటే వారు జాతిపరంగా క్రేతు యూదులు. తాము యేసును అనుసరిస్తున్నామని చెబుతున్నారు. కాని గలతీలో ఉన్న సమస్యలాగానే వారు అక్కడ యూదేతర క్రైస్తవులు నిజంగా యూదా మెస్సయాను వెంబడించాలంటే సున్నతిని ఆచరించాలని, ధర్మశాస్త్రంలోని నియమాలను అనుసరించాలని గట్టిగా వాదించారు. వారు యూదుల కల్పనాగాథలతో, మనుషుల కట్టడలతో కళ్ళు మూసుకుపోయున్నారు అని పౌలంటున్నాడు. అన్నిటికీ మించి వారు కేవలం ధన సంపాదన కోసమే సంఘ నాయకులుగా ఉంటున్నారు. కాబట్టి పౌలు అతి తెలివిగా ఒక ప్రాచీన క్రేతు కవి ఎపిమెనిడిస్ చెప్పిన ఒక మాటను ప్రస్తావించాడు. ఆ కవి తన సొంత ప్రజలైన క్రేతువారి స్వభావం గురించి నిజాయితీగా, నిస్సంకోచంగా మాట్లాడాడు. క్రేతు ప్రజలు ఎప్పుడూ అబద్ధాలు చెప్పేవారు, క్రూర మృగాల వంటివారు, సోమరిపోతులు, తిండిబోతులు అని అతడన్నాడు. వారు సత్యం, అసత్యాల మధ్య, మంచి చెడుల మధ్య తేడాలను చెరిపివేస్తారు. వారు కేవలం డబ్బు కోసమే అలా చేస్తారు. కాబట్టి ఈ నాయకులు తాము దేవుని ఎరిగిన వారమని చెప్పుకున్నప్పటికీ వారి క్రేతు జీవన విధానం దానిని తోసిపుచ్చుతున్నది. తీతు వారిని ఎదుర్కోవాలి. ఇక్కడి నుండి పౌలు తరువాతి భాగంలో ప్రవేశించాడు. ఈ దుష్టులైన నాయకులు ఉండడం వలన ఆ సంఘాల్లోని చాలామంది క్రైస్తవుల కుటుంబాలు, వ్యక్తిగత జీవితాలు పూర్తిగా పాడైపోయాయి. దీనంతటి వలన కలిగిన పరిణామం యేసు ఎవరో తమకు తెలియదు అన్నట్టు ఉన్నారు. ఈ మాట పౌలు మూడు వేరువేరు చోట్ల చెప్పాడు. వారి చుట్టూ ఉన్న క్రైస్తవేతరులు వారిపై ఘోరమైన ఆరోపణలు చేయడానికి మంచి అవకాశం ఇచ్చారు. ఈ పరిస్థితి అంతా మన రక్షకుడైన దేవుని గూర్చిన బోధ పూర్తిగా తన ఆకర్షణ కోల్పోయేలా చేసింది. అది ఎవరికీ రుచించడం లేదు. కాబట్టి యేసుకు కట్టుబడిన ఒక మంచి క్రేతు కుటుంబం ఎలా ఉండాలో పౌలు వివరించాడు. అందులో మాన్యులు, స్వబుద్ధిగల వృద్ధులైన స్త్రీ పురుషులు ఆ సంఘంలోని యువతీ యువకులకు ఆదర్శంగా ఉండాలి.
ఆ కాలంలో క్రేతులో ఒక అలవాటుగా ఉన్నట్టు యవన స్త్రీలు అటూ ఇటూ తిరుగుతూ వివాహం చేసుకోకుండా ఉండకూడదు. దానికి బదులుగా వారు నమ్మకమైన భర్తల కోసం వెదికి మంచి ఆరోగ్యకరమైన కుటుంబాలను కట్టుకోవాలి. యవన పురుషులు కూడా అలాగే చేయాలని పౌలు హెచ్చరించాడు. వారు ప్రయోజనకరమైన, ఆరోగ్యకరమైన పౌరులుగా జీవించాలి. క్రేతు సంఘాల్లో క్రైస్తవ బానిసలు ప్రత్యేకమైన స్థానాల్లో ఉన్నారు. సువార్త ఫలితంగా పౌలుతో సంబంధాలున్న సంఘాల్లో దాసులు అందరితో సమానమైన స్థాయిని అనుభవిస్తున్నారని మనకు తెలుసు. అయితే వారు కొన్ని చోట్ల ఆ సమాన హక్కులను తమ యజమానులను తిరస్కరించి మాట్లాడడానికి, బానిసల తిరుగుబాటు ఉద్యమాల్లో పాల్గొనడానికి ఆధారం చేసుకునే ప్రమాదం ఉంది. అది క్రైస్తవ సందేశాన్ని మరింత నీరుగారుస్తుంది. ఒక సున్నితమైన అంశంతో పౌలు వ్యవహరిస్తున్నాడని మీరు గమనించవచ్చు. యేసును గూర్చిన సువార్త క్రేతు సంస్కృతిని మార్చగలగాలంటే అది బహిరంగంగా తన జనసమూహాల మధ్య తన విమోచనా శక్తిని రుజువుపర్చుకోవాల్సి ఉందని పౌలు నమ్ముతున్నాడు. ఆ పని సామాజిక విప్లవం ద్వారానో లేక క్రైస్తవులు నాగరిక జీవితం నుండి వైదొలిగిపోవడం వల్లనో జరగదు. క్రైస్తవులు పూర్తిగా సాంఘిక జీవనంలో పాల్గొంటూ వారి జీవితాలు, వారి గృహాలు సమాంతరంగా ఒకే విధంగా కనిపించినప్పుడు క్రేతీయులకు క్రైస్తవ సందేశం బలమైనదిగా, ప్రభావసహితంగా కనిపిస్తుంది. ఎందుకంటే వారిని దగ్గరగా పరిశీలించి చూసినప్పుడు క్రైస్తవులు పూర్తిగా విభిన్నమైన విలువల వ్యవస్థలో జీవిస్తున్నారని, దానికి కారణం పూర్తిగా విభిన్నమైన దేవుని పట్ల వారి భక్తిభావమేనని గ్రహిస్తారు. రెండవ అధ్యాయం చివరిలో పౌలు ఈ వ్యత్యాసాన్ని బహుసుందరంగా అభివర్ణించాడు. క్రైస్తవ జీవిత విధానాన్ని నడిపించే ఆ విలువల వ్యవస్థ యేసు అనే వ్యక్తితో ప్రత్యక్షమై ఆయన రెండవ రాకడ సమయంలో మళ్లీ వెల్లడయ్యే దేవుని ఉదారమైన కృప అని పౌలు చెబుతున్నాడు. యేసు తన గౌరవాన్ని విడిచిపెట్టి తన శత్రువులను కాపాడి వారిని విమోచించడానికి వారి పక్షంగా అవమానకరమైన మరణం పొందినప్పుడు ఈ కృప ప్రత్యక్షమైంది. ఇప్పుడు అదే కృప ఈ జీవితంలో దేవుని ఉదారమైన ప్రేమతో పొసగని చెడు మార్గాలకు వద్దు అని చెప్పాలని దేవుని ప్రజలకు పిలుపునిస్తున్నది. దీనితో పౌలు క్రైస్తవ కుటుంబం నుండి క్రేతు సమాజంలో కొత్త వ్యక్తిత్వం గల మనుషులుగా జీవించే క్రైస్తవ జీవన దర్శనంలోకి ప్రవేశించాడు. ప్రజలందరిలో క్రైస్తవులు ఆదర్శవంతమైన పౌరులుగా గుర్తింపు పొందాలి అంటే వారు శాంతి కాముకులుగా, ఉదారంగా, అధికారులకు లోబడేవారుగా, ప్రజలందరి సంక్షేమం కోరేవారుగా ఉండాలి. అది క్రేతు ప్రజల జీవన విధానానికి పూర్తిగా వేరైన జీవనం. ఈ విరుద్ధ సంస్కృతుల జీవన మార్గంలో క్రైస్తవులు ఏ విధంగా నిలబడగలుగుతారు?
మనలను రూపాంతరం చెందించే సువార్తలో ప్రకటించబడిన త్రియేక దేవుని ప్రేమే దీనికి ఆధారమని పౌలు విశ్వాసం. దీనిని అతడు ఒక అందమైన గీతంతో వర్ణించాడు. మన ప్రమేయం లేకుండా దేవుని దయ, ఆయన ప్రేమలే మనల్ని రక్షించాయి. పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు మనల్ని కడిగి తిరిగి జన్మింపజేసి నూతనపరిచాడు. ప్రజలు తన ముందు నీతిమంతులుగా తీర్చబడడానికి యేసు ద్వారా ఆయన ఒక మార్గం ఏర్పాటు చేశాడు. అదంతా మనల్ని నిత్యజీవానికి నడిపించింది. దాని అర్థం కొత్త సృష్టిలో ఒక కొత్త భవిష్యత్తు. ఈ సజీవ చరిత్ర ఎంత శక్తివంతం అంటే అది కొత్త రకమైన మనుషుల్ని ఉత్పత్తి చేస్తుంది. యేసు బాధలకు నమ్మకంగా నిలిచి ఉండడానికి పరిశుద్ధాత్మ ద్వారా బలోపేతం చేయబడిన వ్యక్తులు క్రేతు ద్వీపం అంతటా, ఆ తరువాత ఈ లోకం అంతటా దేవుని కృపను గూర్చి ప్రకటిస్తారు. తీతుకు సహాయకరంగా ఉండడానికి అర్తెమానుగాని తుకీకునుగాని పంపిస్తానని వాగ్దానం చేస్తూ పౌలు ముగించాడు. తరువాత అతడు అక్కడ ఉన్న స్నేహితులందరినీ పలకరించాడు. దానితో ఈ ఉత్తరం ముగుస్తుంది. పౌలు తీతుకు రాసిన ఈ ఉత్తరంలో క్రైస్తవ సంఘాలు తాము ఉన్న సమాజాల్లో మార్పు తీసుకొచ్చే సాధనాలుగా తయారు కావాలన్న ఒక మిషనరీ వ్యూహం కనిపిస్తుంది. ఒక సాంస్కృతిక పోరాటం చేయడం ద్వారానో లేక క్రేతు జీవన విధానంతో కలిసి సాగిపోవడంతోనో అది సాధ్యం కాదు. కాని ఈ క్రైస్తవులను తెలివిగా క్రేతు సంస్కృతిలో పాల్గొనమని అతడు పిలుపునిస్తున్నాడు. వారు దానిలో నుండి చెడును తిరస్కరించి మంచిని ఆలింగనం చేసుకోవాల్సి ఉంది. వారు గనక శాంతి సమాధానాలతో యేసుకు సార్వత్రిక క్షేమానికి కట్టుబడి జీవించడం నేర్చుకుంటే, పౌలు మాటల్లో క్రైస్తవులు మన రక్షకుడైన దేవుని గూర్చిన సందేశంలోని సౌందర్యాన్ని కనబరచగలుగుతారు. తీతుకు రాసిన ఉత్తరంలోని సందేశం ఇదే.